హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. చాలా రోజులు అయిపోయింది కదా ఫెస్టివల్ అని చెప్పి అందరూ Shopping చేసుకొని ఫెస్టివల్ పనుల్లో బిజీగా ఉంటారు కదా అని చెప్పి కొంచెం గ్యాప్ ఇచ్చాం అంతే. సో మళ్ళీ ఒక న్యూ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అన్నీ కూడా ప్యూర్ Cottons లో అనార్కలి ప్యాటర్న్స్లో తీసుకొచ్చాను. అండ్ మన దగ్గర Dresses తీసుకున్న వాళ్ళకి, Ramanalayasకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మన దగ్గర no cash on delivery, no return, no exchange అండి. ఒకవేళ మీరు తీసుకున్న డ్రెస్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తాము, బట్ ఓపెనింగ్ వీడియో మస్ట్ అనమాట. అండ్ ఇక నుంచి మన Ramanalayasలో ఎవ్రీ 2 to 3 డేస్కి ఒక్కసారి స్టాక్ అప్డేట్ అనేది ఉంటుందండి. సో మన వీడియో చూడాలి అని అంటే Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, సేమ్ Ramanalayas నేమ్తో ఉంది. అండ్ ఫస్ట్ మెయిన్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న watsupp నెంబర్కి మన దగ్గర ఉన్న Dresses మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి ఆ watsupp నెంబర్కి షేర్ చేస్తే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వన్ బై వన్ మన కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక మన ఫస్ట్ కలెక్షన్ చూస్తే బ్యూటిఫుల్ క్రీమీ వైట్ పైన ప్యానల్ కట్టున్న అనార్కలి సూట్ అండి. దీనికైతే ఫ్రిల్ రాదు. టాప్ చూస్తే మీకు అబౌవ్ యాంకిల్ లెంత్ అనేది వస్తుంది. అండ్ టాప్ మొత్తం కూడా ఒకటే కలర్ అండి, క్రీమీ వైట్ పైన కాంట్రాస్ట్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. అండ్ నెక్ పార్ట్ చూస్తే మీకు రౌండ్ నెక్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడంతా కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చారండి, మనకి ప్యాటర్న్ లాగా ప్రొవైడ్ చేశారు. దానిపైన ఫ్లోరల్ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అనేది ప్రొవైడ్ చేశారు ఇక్కడంతా కూడా. అండ్ మిడిల్లో కూడా బాల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ ఇచ్చారు. ఇక్కడ మనకి ప్యాంట్ ఏదైతే వచ్చిందో ప్యాటర్న్లో దాంట్లోనే లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈవెన్ టాప్ బార్డర్ కూడా చూస్తే మీకు ప్యాంట్ ఎలా వస్తుందో అదే ప్యాటర్న్లో ప్యాటర్న్ లాగా ఇస్తారండి. సో ఓవరాల్ డ్రెస్ మొత్తం కూడా ఎడ్జ్ అంతా కూడా బార్డర్ ఇచ్చారు. అండ్ ప్యాంట్ కూడా మీకు చూస్తే ప్యాటర్న్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో సేమ్ క్రీమీ వైట్ పైన రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఇక ఈ డ్రెస్కి దుపట్టా సో చూడండి, మనకి ప్యాంట్ అండ్ టాప్ మిక్స్ చేసినట్టు ఉంటుంది. మధ్యలో అంతా ప్యాంట్ ఎలా వచ్చిందో అదే ప్యాటర్న్ వస్తుంది. అండ్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి టాప్ ఎలా ఇచ్చారో అలా ఇచ్చారు. బట్ దుపట్టా అంతా కూడా సమోసా లేస్ అంటారు కదా, ఆ టైప్లో లేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓవరాల్గా డ్రెస్ అయితే మీకు ఇలా ఉంటుంది ఇదండి. సో బ్యాక్ సైడ్ కూడా మొత్తం మీకు ఫ్లోరల్ ప్రింటే వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్లో మన దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. ఎం అంటే 38, XXL అంటే 44 అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1399 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయండి. సో 3 కలర్స్లో చూపిస్తాను సేమ్ ప్యాటర్న్ డ్రెస్ని. మీరు ఈ ఫస్ట్ సెట్ చూస్తే బ్యూటిఫుల్ మస్టర్డ్ ఎల్లో కలర్ పైన ఫ్లోరల్ ప్రింట్ వచ్చిన 3 పీస్ సెట్ Pure Cotton అండి. ఏ లైన్ ప్యాటర్న్ లో వస్తుంది kurti and V neck provide చేశారు. ఇక్కడంతా కూడా మనకి బార్డర్ ఏదైతే ఇస్తారో అదే ఇచ్చారండి. అండ్ ఇక్కడంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్ ప్రొవైడ్ చేశారు. అండ్ టాప్ కి మీరు చూస్తే పాకెట్ అనేది అవైలబుల్ గా ఇచ్చారు. టాప్ మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ లోనే ఉంటుంది. ఈవెన్ స్లీవ్ కూడా చూస్తే 3/4 స్లీవ్ అండ్ బార్డర్ నెక్ కి ఏదైతే ఇచ్చారో అదే ఇచ్చారు. అండ్ ప్యాంట్ చూస్తే మీకు ప్యాంట్ కూడా ఫ్లోరల్ ప్రింట్ లోనే వస్తుంది మస్టర్డ్ ఎల్లో పైన, బట్ చిన్న ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ దుపట్టా చూస్తే మీకు టాప్ అండ్ ప్యాంట్ మిక్స్ చేసినట్టు వస్తుంది. మధ్యలో అంతా ప్యాంట్ ఎలా ఇస్తారో అలానే ఇచ్చారు. సైడ్స్ వచ్చేసి టాప్ ఎలా ఇచ్చారో అదే ఇచ్చారు, బట్ బార్డర్స్ అనేటివి ఎలివేట్ చేశారు. సో ఓవరాల్ గా డ్రెస్ అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది. సో Trending లో ఉన్న ఈ డ్రెస్ వచ్చేసి 1299 రూపీస్ ఫ్రీ డెలివరీ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇక మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ చెర్రీ రెడ్ కలర్ అండి. ఇది కూడా టోటల్ గా 3 piece set and pure cotton లో వస్తుంది. మీరు చూస్తే 3 పీస్ సెట్ మొత్తం కూడా రెడ్ కలర్ లోనే ఉంటుంది. రెడ్ కలర్ పైన కాంట్రాస్ట్ గా క్రీమ్ కలర్ లో మీకు ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కూడా ఏ లైన్ లో వస్తుంది విత్ పాకెట్ అండి. సైడ్ పాకెట్ అనేది ఇచ్చారు కుర్తీకి. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే వీ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడంతా కూడా బార్డర్ ఇచ్చారు నెక్ కి. అండ్ ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్ ఫ్రంట్ సైడ్ మాత్రమే ప్రొవైడ్ చేశారు. ఏ లైన్ కుర్తీ అన్నమాట. చాలా చాలా బ్రైట్ గా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ స్లీవ్ చూస్తే మీరు 3/4 స్లీవ్ మనకి నెక్ కి ఏదైతే బార్డర్ ఇచ్చారో అదే ప్రొవైడ్ చేశారు. ఇక ప్యాంట్ కూడా చూస్తే మీకు సేమ్ రెడ్ కలర్ లోనే చిన్న ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సో టాప్ అనేది మీకు అబోవ్ యాంకిల్ వరకు వస్తున్నాయండి అన్నీ కూడా. అండ్ దుపట్టా చూస్తే టాప్ అండ్ ప్యాంట్ మిక్స్ చేసినట్టు వస్తుంది. మిడిల్ పార్ట్ ప్యాంట్ లాగా అండ్ సైడ్స్ వచ్చేసి టాప్ ఫ్లోరల్లో వస్తుంది. బార్డర్స్ కూడా ఎలివేట్ చేశారు. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా చాలా బ్రైట్ గా ఫ్లోరల్ ప్రింట్ లో చాలా బాగుంది. సో చూసారు కదా, దీంట్లో మన దగ్గర ఎం నుంచి XXXL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఎం అంటే 38, XXXL అంటే 46 అనమాట. మీకు కావాల్సిన సైజ్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించి ఆర్డర్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా 1299 రూపీస్ ఫ్రీ డెలివరీ. ఇక మన నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. మొత్తం 3 పీస్ సెట్ అంతా కూడా Pure Cotton లో వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ లోనే వస్తుంది. సో ఇందాక చూసినట్టే ఇది ఏ లైన్ కుర్తీ అనమాట. డార్క్ వైన్ కలర్ పైన కాంట్రాస్ట్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ సైడ్ పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్ చూస్తే కాలర్డ్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా బార్డర్ లాగా ప్రొవైడ్ చేశారండి వీ నెక్ తో. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ లో ఇక్కడ నెక్ కి ఎలా ఇచ్చారో అదే ప్యాటర్న్ లో బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బ్రైట్ గా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ చూస్తే మీకు సేమ్ కలర్ లో చిన్న ఫ్లవర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ దుపట్టా మీకు టాప్ అండ్ ప్యాంట్ మిక్స్ చేసినట్టు వస్తుంది ఇందాక వాటిలాగానే. మిడిల్ పార్ట్ వచ్చి ప్యాంట్ లాగా, సైడ్ వచ్చేసి టాప్ లాగా ఫ్లోరల్ ప్రింట్ లో ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
సో మనకి ఈ కలర్స్ అనేటివి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి, 38 నుంచి 46 వరకు. సో దీని కాస్ట్ కూడా 1299 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించినవి 3 కలర్స్ ఉన్నాయి కదా, సో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ వీడియో మొత్తం కూడా అన్ని ఫ్లోరల్ ప్రింట్స్లోనే చూపించాను. అండ్ మన దగ్గర లిమిటెడ్ స్టాక్లోనే ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోవాలి. అండ్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో కొత్త కొత్త కలెక్షన్ మేము పెట్టేది మీకు తెలియాలి అని అంటే do follow Ramanalaya, యూట్యూబ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి. Thank you so much for watching. ఇంకో మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalayas.